Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? షేక్ రెసిపీస్. చాలామంది అడుగుతూ ఉంటారండి నన్ను, మేడం షేక్లో ఏమైనా కలుపుకోవచ్చా, చియా సీడ్స్ కలుపుకోవచ్చా, ఏ ఫ్రూట్స్ కలుపుకోవాలి అని చెప్పేసి. ఇవాళ ఒక మంచి షేక్ రెసిపీ అయితే చూపిస్తాను. నాకు ఇష్టమైంది, నేను ఎప్పుడు చేసుకునేదన్నమాట. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా అడ్రస్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. మీకు ఇది హోమ్ డెలివరీ అవుతుంది, మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. చాలామంది నన్ను ఇట్లా యూట్యూబ్లో ఇలా చూస్తారు కదండి, ఇన్స్టాలో యూట్యూబ్లో, మీరు ఆన్లైన్ కదా మేడం, ఆన్లైన్లో కొనుక్కోవద్దు అంటున్నారు కదా. ఆన్లైన్ కాదండి, నేను ఆన్లైన్ కాదు. ఆన్లైన్ అంటే ఏంటి, సమ్ యాప్స్, ఆ పేర్లు నేను చెప్పకూడదు, అక్కడ దొరికేవి ఫేస్బుక్లో పెట్టి అమ్ముతారు, ఇలా పెట్టి అమ్ముతారు కదా మీషోలో, ఇలా అలాంటివి ఆన్లైన్ అంటే. మేమేంటి, నేను ఒక వెల్నెస్ కోచ్ని, నన్ను కంపెనీ నుంచి నేను మీకు అమ్ముతున్నాను అనమాట. నా దగ్గర మీరు తీసుకోవచ్చు. నేను 4 సంవత్సరాలకి ఇదే కంపెనీలో పనిచేస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు దాకా 1200 ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నారండి. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాల్ చేయొచ్చు. నా దగ్గర అయితే 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళు వందల్లో ఉన్నారు. చెప్పాలి అంటే నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గానండి. చాలామంది నిజంగా తగ్గుతారా మేడం వస్తే? నిజంగా తగ్గుతారండి బాబు, చాలా బాగా తగ్గుతారు. వెయిట్ ప్రపంచంలో అంటే మనం ఉన్న మొత్తం ప్రపంచంలో సురక్షితంగా బరువు తగ్గే మార్గం ఏదైనా ఉంది అంటే అది హెర్బల్ లైఫే. మిగతా డైట్స్ కూడా ఉన్నాయి కాదు అన్ను, కానీ వాళ్ళు ఏంటంటే తగ్గిస్తారు. ఇప్పుడు కిటో డైట్ ఉందండి, ఒక నెలలోనే 10 కేజీలు తగ్గుతారు, మళ్ళీ రెండో నెల 20 కేజీలు పెరుగుతారు. ఉపయోగం ఏముంది చెప్పండి? హెల్త్ ఎంత డిస్టర్బ్ అయ్యిద్ది చెప్పండి. నేను మా వారి ఎక్స్పీరియన్సే చెప్తానమాట. మేము అప్పుడు కిటో డైట్ ఒక 4-5 సంవత్సరాల క్రితం అందరూ బాగా చేశారు. మా హస్బెండ్ కూడా కిటో డైట్ బాగా చేశాడనమాట. తన ఏంది 18 కేజీలు తగ్గాడు. ఒక 2 నెలల్లోనే 23 కేజీలు 25 కేజీలు పెరిగాడు అనమాట. పెరిగేసరికి ఏమైంది, ఒకేసారి వెయిట్ ఒక ఎముక బ్రేక్ అయిపోయింది. ఆ వెయిట్కి ఒకేసారి పెరిగేసరికి ఆ ఎముక తొంటి దగ్గర ఎముక బ్రేక్ అయిపోయి అది ఆపరేషన్ చేయించడానికి మేము మా ఫ్యామిలీ ఎంత సఫర్ అయ్యామో, ఎంత బిజినెస్ నష్టపోయామో, ఎంత అనిపించుకున్నామో మాకే తెలుసండి. ఎందుకంటే స్టాండ్ పట్టుకొని నడిచే సిచ్యువేషన్ వచ్చింది ఒక 5-6 నెలలు. ఎలా ఉంటే చెప్పండి నాకు ఒక వైఫ్గా. అలాంటి చేయకండి, పిచ్చి పిచ్చి డైట్లన్నీ చేయకండి. ఇంత చూసి నేనే మీకు చెప్తున్నాను, Herbalife is the best diet అని. మీరు ఈ మీల్ రీప్లేస్మెంట్ తీసుకోవటం చాలా చాలా మంచిదండి మీ బాడీకి. ప్రోటీన్ షేక్స్, ప్రోటీన్ ఫుడ్ మంచిదని మన అందరికీ తెలుసు కదా. ఇది ప్రోటీన్ ఫుడ్, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. మనకి చెట్ల నుంచి తీసిన మంచి ప్రోటీన్ కాబట్టి ఇది చక్కగా తీసుకోవచ్చు. ఇందులో మీరు ఏం చేస్తారంటే, మీకు తెలుసు ఫార్ములా 1 ఎలా వేసుకోవాలా, క్వాంటిటీస్ అన్ని బిఫోర్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇందులో మీరు చియా సీడ్స్, దానిమ్మ విత్తులు వేసుకోవటం బెస్ట్ అండి. దానిమ్మకాయ కూడా చిన్న కాయ అయితే ఒక కాయ వేసుకోండి, కొంచెం పెద్ద కాయ అయితే హాఫే తీసుకోండి. నేను చాలా చిన్న కాయ తీసుకున్నాను కాబట్టి ఒక కాయ వేసేసుకున్నాను. అది ఇంట్లో ఉంటే కొంచెం స్టోర్ చేసి కొంచెం వేసుకునేదాన్ని, బయట ఉన్నాను కాబట్టి, షాప్ దగ్గర ఉన్నాను కాబట్టి మొత్తం వేసేసుకున్నాను అనమాట.
ఎందుకంటే అది కూడా క్యాలరీసే కదండి, కౌంట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. చియా సీడ్స్ మీ అందరికీ తెలుసు, అన్ని వీడియోస్లో నేను చెప్తూనే ఉన్నాను. ఫ్రెష్లో షేక్లో మీరు చియా సీడ్స్ కలుపుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. బాడీకి ఫైబర్ అందుతుంది, కడుపు ఫిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇలా చేసి తీసుకున్నారంటే షేక్ అమృతంలా ఉంటుందన్నమాట. అలా అని డైలీ తీసుకోవద్దు, వీక్లీ 2 టైమ్స్ ఇలా తీసుకోండి. నైట్ టైం ఎప్పుడన్నా మరీ హెవీగా తినాలనిపిస్తుంది, బాగా అనిపిస్తున్నప్పుడు, అంటే కొంచెంమంది నైట్ ఆకలేస్తుంది షేక్ తాగాక అంటున్నారు కదా, అలాంటప్పుడు తీసుకోండి, ఇబ్బంది లేదు. ఇందులో ఇంకా ఏమేమి వేసుకోవచ్చు అనేది నేను ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మీకు షేక్స్ రెసిపీస్ అన్నీ చేసి చెప్తాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు మనం. ఇంకా ఇవి ఉంటాయి కదా, వీటిని ఏదో అంటారు, గుర్తు రావట్లేదు, అవిసె గింజలు వేసుకోవచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని వేసుకోవచ్చు అనమాట. అవన్నీ మీకు నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను తప్పకుండా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మంచిగా అయితే ఇలా షేక్స్ ఎంజాయ్ చేస్తూ మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. షేక్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియకపోతే నాకు కాల్ చేయండి, మంచిగా డైట్ ప్లాన్స్ ఇస్తాను. షేక్ ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, ఎన్నింటికి తాగాలి. డైలీ జూమ్ క్లాసులు ఉంటాయి, ఉదయం 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ ఉంటాయి, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది, ఈవినింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి. ఇవన్నీ ఫ్రీగానే ఇస్తామండి. మీ ప్రోడక్ట్ ఒక్కటి దానికి మీరు మనీ పే చేసి తీసుకుంటారు అంతే. మిగతా సర్వీస్ కానీ జూమ్ కాల్స్ కానీ అన్నీ మీకు ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. డైలీ నేను మార్నింగ్ ఫస్ట్ లాగోగానే ఎఫ్రెష్ తాగుతాను, ఎఫ్రెష్ సింప్లీ ప్రోబయోటిక్ వేసుకొని తాగుతాను. ఆ వీడియో వచ్చేసి ఎందుకు చాలామంది అడుగుతున్నారు స్టేటస్ చూసి, స్టోరీ చూసి, ఆ సింప్లీ ప్రోబయోటిక్ వీడియో వచ్చి ఈవినింగ్ పెడతానండి. ఈవినింగ్ అస్సలు మిస్ అవ్వద్దు వీడియోస్ని. మన వీడియోస్ హెర్బల్ లైఫ్లో ఎవ్వరూ చెప్పనంత కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. ఒక్కసారి బిఫోర్కి వెళ్ళి చూసుకోండి. హెర్బల్ లైఫ్ అంట అని ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే మన ఛానల్ వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అయ్యిద్ది. ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ 3 days 5 days ఇవన్నీ ఆల్రెడీ నేను చెప్పాను. నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఇవన్నీ నేను వీడియోస్ పెడతాను మీకు కంపల్సరీ. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఎప్పుడైనా మీరు షేక్ తాగాక కంపల్సరీ కొంచెం వాటర్ కూడా తాగాలి. నేను తర్వాత మీకు వాటర్ తాగడం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మనకి కడుపు ఫిల్లింగ్ అనిపించదు అనమాట. సేమ్ టైం మనం షేక్ చేసుకుంటాం కదా, ఆ బాటిల్కి అంతా అదంతా ఉంటుంది కదండి, అది కూడా న్యూట్రిషన్ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని తాగండి. షేక్ తాగాక ఎంత గ్యాప్ ఇచ్చి మనం నార్మల్ ఫుడ్ తినాలి అని అడుగుతున్నారు. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉంటారు కాబట్టి టిఫిన్ మానేసి షేక్ తాగండి. మధ్యాహ్నం 1ంటికల్లా మీరు భోజనం తీసుకోవచ్చు అనమాట. భోజనం తీసుకునే లోపు మీకు ఏమన్నా ఆకలేస్తే స్కిన్ బూస్టర్ కానీ, H24 కానీ, ఎఫ్రెష్ కానీ, మీ బడ్జెట్ని బట్టి. మీకు బడ్జెట్ ఉంది ఇబ్బంది లేదనుకుంటే స్కిన్ బూస్టర్ కలుపుకొని తాగండి. కొంచెం బడ్జెట్ ఇబ్బంది ఉంటుంది అక్క మాకు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే H24 తీసుకోవచ్చు. H24 కూడా మాకు బడ్జెట్ లేదనుకుంటే ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ మీకు తెలుసు కదా, అది ఎప్పుడైనా తాగొచ్చు. మీరు భోజనానికి ముందు, భోజనానికి ఎప్పుడైనా తీసుకోవచ్చు. నేనైతే ఏం చేస్తానంటే ఫస్ట్ ఎఫ్రెష్ తాగుతాను లేవగానే, తర్వాత షేక్, తర్వాత మళ్ళీ ఎఫ్రెష్ తాగుతూనే ఉంటాను. నాకు ఇలా ఆకలి అనిపించిందంటే ఏదన్నా స్కిన్ బూస్టర్ కానీ H24 కానీ నా టేబుల్ మీదే ఉంటాయి అనమాట. నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వర్క్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా ఆకలి వేస్తే ఒకటి ఓపెన్ చేసేసుకుని కలుపుకొని తాగుతానండి. ఆల్మోస్ట్ నా డేలో స్కిన్ బూస్టర్ కంపల్సరీ ఉంటుంది, H24 compulsory ఉంటుంది అనమాట. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్నాక్ టైంలో అలా యాడ్ చేసుకుంటూ ఉంటాను.
బయట మనం రకరకాల ఫుడ్స్ ఉంటాయి కానీ క్యాలరీస్ ఎక్కువైపోతూ ఉంటాయండి బయట ఫుడ్ తీసుకున్న కాడి నుంచి. ఇందులో క్యాలరీస్ లో క్యాలరీ ఉంటుంది, మంచి న్యూట్రిషన్ దొరికింది కాబట్టి నేను దీన్నే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట స్నాక్ రూపంలాగా కూడా. మరి మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, ఐడి కావాలి కంపెనీ నుంచి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా మీకు వివరంగా చెప్పి న్యూట్రిషన్ మీ ఇంటికి పంపిస్తాను. ఇంటికి వచ్చాక ఎలా వాడాలి ఏంటి కూడా నేనే ఫోన్లో మాట్లాడతాను అనమాట. నన్ను కలవాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు డైరెక్ట్గా వాట్సాప్ చేసినా నేనే టచ్లో ఉంటాను, నేనే మాట్లాడతాను అనమాట. నా డైలీ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో నా పేరు వచ్చేసి Pavani Potla వి అని ఉంటుంది. అక్కడ మీరు నన్ను ఫాలో అయితే నా డైలీ అప్డేట్స్ అన్నీ మీకు దొరుకుతూ ఉంటాయి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye.